అందరికీ నమస్తే అండి. Giddalur MLA అన్నా వెంకటరాంబాబు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనకు టికెట్ ఇచ్చినప్పటికీ తానైతే పోటీ చేయను, రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని ప్రకటించారు. దానికి కారణంగా కొన్ని కొన్ని అంశాలు చెప్పారు. ఓ వర్గం తనను పనిగట్టుకుని తనను టార్గెట్ చేస్తున్నారని, తనను తన కుటుంబాన్ని కావాలని విమర్శిస్తూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని, పార్టీలోని ఒక వర్గం తన కుటుంబాన్ని ఇలా సోషల్ మీడియా వేదికగాను బహిరంగంగాను అంతర్గతంగాను పార్టీలోనే చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారని ఆయన చెప్పారు. అదే సందర్భంలో మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి మీద కూడా కొన్ని విమర్శలు చేస్తూ 34 ఏళ్ళుగా మాగుంట కుటుంబాన్ని ఎందుకు ఆదరించారు, ఈ ప్రజలు సమాధానం చెప్పాలి, మాగుంట కుటుంబానికి వ్యతిరేకంగా నేను జిల్లాలో పర్యటిస్తానని చెప్పారు. ఇది ఆయన చెప్పిన సింపుల్ సారాంశం. అసలు ఏంటి, అసలు anna ramababu గారి ఆవేదన ఏమిటి, ఆయన ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏమిటి, ఆయన్ను ఎవరు టార్గెట్ చేస్తున్నారు, ఆయనకు మాగుంటకు వచ్చిన గ్యాప్స్ విభేదాలు ఏమిటి, ఇదంతా కూడా ఈ వీడియోలో నేను వన్ బై వన్ చాలా డీటెయిల్డ్గా చెప్తాను. anna ramababu గారు మొదటిసారి రాజకీయ ప్రవేశం అంటే 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఆయన పోటీ చేసి 7,456 మెజార్టీతో మొదటిసారి అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో ఆయన టీడీపీ నుంచి పోటీ చేశారు. వైసీపీ నుంచి పోటీ చేసిన అశోక్ రెడ్డి గారు గెలిచారు 2014 ఎన్నికల్లో. సో ఆ తర్వాత వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచిన అశోక్ రెడ్డి గారు పార్టీలోకి రావడంతో anna ramababu గారు కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి 2019 ఎన్నికలకు ముందు వైసీపీలోకి వెళ్ళి 2019 ఎన్నికల్లో తీవ్రమైన వైసీపీ గాలిలో భాగంగా 81,000 మెజారిటీతో anna ramababu గారు భారీ మెజారిటీతో గెలిచారు గిద్దలూరు నియోజకవర్గం. ఆయనకు అంత భారీ మెజారిటీ రావడానికి కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ గాలితో పాటు తెలుగుదేశం పార్టీ చేతగానితనం, తెలుగుదేశం పార్టీ చేతులెత్తేయడం అని కూడా చెప్పుకోవచ్చు. అంత మెజారిటీ రావడానికి కారణం యాక్చువల్లీ రావచ్చు ఒక 35 నుంచి 40,000 45,000 రావడం వరకు కన్విన్సింగ్. కానీ ఇంత భారీ మెజారిటీ వచ్చిందంటే మాత్రం చివరి నిమిషంలో టీడీపీ చేతులెత్తేసి కాస్త లోపాయికారి జరిగిన కారణంగా అంత భారీ మెజారిటీతో anna ramababu గారు గెలిచారు. మరి అంత మెజారిటీతో గెలిచిన ఆయనకు ఎందుకు పార్టీలో పట్టు లేదు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఆయన ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆర్యవైశ్య సామాజిక వర్గం. ఆయన సొంత ప్రాంతం మార్కాపురం. మార్కాపురం పట్టణంలో దాదాపుగా ఒక 15,000 అరౌండ్ ఆర్యవైశ్యులు ఉంటారు. నియోజకవర్గం మొత్తం మీద 20,000కు పైగా ఉంటారు. గిద్దలూరు నియోజకవర్గంలో కూడా ఆర్యవైశ్య కమ్యూనిటీ ఓట్లు అరౌండ్, నాకు ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ అరౌండ్ ఒక 12 నుంచి 14-15 వేలు వరకు ఉంటారు. సో అంతకుమించి ఉంటారు. గిద్దలూరు నియోజకవర్గంలో యాక్చువల్లీ బీసీ ఓటింగ్ ఎక్కువ, 75,000కు పైబడి. ఆ తర్వాత ఎస్సీ, ముస్లిం, రెడ్డి, కాపులు, ఆర్యవైశ్య ఇలా వస్తాయన్నమాట. సో anna ramababu గారు 2009లో గిద్దలూరులో పోటీ చేసి గెలవడంతో 2019లో కూడా జగన్ గారు గిద్దలూరు నియోజకవర్గం ఇచ్చారు, భారీ మెజార్టీతో గెలిచారు, అదంతా అయింది. అయితే గెలిచిన తర్వాత నిజంగానే ఆయన్ను టార్గెట్ చేశారు. ఒక 1 year 1.5 year బాగానే ఉంది. ఆయన యాక్చువల్లీ బేసిక్గా ఆయన ప్రొఫెషన్ కాంట్రాక్టర్, క్లాస్ 1 కాంట్రాక్టర్ అనుకుంటా. ఆయన చాలా వర్క్స్ కూడా చేశాడు గతంలో, ఆయన టీడీపీ గవర్నమెంట్ అది ఉన్నప్పుడు. సో 2019లో గెలిచిన తర్వాత ఒక 2 years బాగానే ఉంది. 2021 నుంచి ఆయన్ను ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేసిన మాట వాస్తవమే. పైగా ఆయన వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, జనంతో మాట్లాడే తీరు కావచ్చు, నాయకులతో మాట్లాడే తీరు కావచ్చు, కొన్ని వర్గాలకు కనెక్ట్ అవుద్ది, కొన్ని వర్గాలకు కనెక్ట్ అవ్వదు. ఆయన మాట్లాడే తీరు కాస్త నోటి దురుసు ఎక్కువ, ఎక్కువ అవలేలుగా బూతులు మాట్లాడేస్తాడు, అది కొంతమందికి నచ్చదు. సో అలా ఆయన ఒక కమ్యూనిటీకి సంబంధించి, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి గతంలో చేసిన కామెంట్స్ 2019 ఎన్నికల సమయంలోనే వైరల్ అయ్యాయి. ఆయన రెడ్డి సామాజిక వర్గాన్ని అలా అని ఇలా అని కొన్ని సోషల్ మీడియాలో ఒక వాయిస్ మెసేజ్ బాగా వైరల్ అయింది. అయినా పార్టీ కోసం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా చేశారు. సో ఆ తర్వాత ఈ రెడ్డి సామాజిక వర్గం నిజంగానే టార్గెట్ చేసింది. ఎందుకంటే జిల్లా స్థాయిలో పెత్తనం అంతా రెడ్డి సామాజిక వర్గం. ఇటువైపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అటువైపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మరోవైపు వైవి సుబ్బారెడ్డి గారు, తన సొంత నియోజకవర్గంలో పెత్తనం కూడా రెడ్డి సామాజిక వర్గం. ఇంతకుముందు గతంలో ఇన్ఛార్జిగా చేసిన ఐవి రెడ్డి గారు ఉన్నారు, ప్లస్ ఇంకొంతమంది రెడ్డి సామాజిక వర్గ నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ పార్టీ పెద్దలతో డైరెక్ట్ డీలింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉండటంతో తను టార్గెట్ అయ్యారు. తన లూజ్ టాక్ కారణంగా, తను చేసిన కొన్ని వ్యవహార శైలి కారణంగా, తన పనుల కారణంగా తను టార్గెట్ అయ్యారు. అలా అవుతూ గత 2 ఏళ్ల నుంచి కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు, సైలెంట్గా వాళ్ళ కుమారుడు రాఘవరెడ్డిని ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. అక్కడున్న రెడ్డి సామాజిక వర్గం వచ్చే ఎన్నికల్లో anna ramababu గారికి టికెట్ ఎవరు, రెడ్డి సామాజిక వర్గానికే ఇస్తారు అని అదే వర్గానికి చెందిన మాగుంట రాఘవరెడ్డిని అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. సో ఈయన చిన్న పనికి, లేని పనికి, ప్రైవేట్ పనికి, ఏ కార్యక్రమం అయినా సరే మాటిమాటికి గిద్దలూరు వెళ్ళడం, గిద్దలూరులో పర్యటనలు చేయడం, దాన్ని మీడియాలో కొంచెం రాయించుకోవడం, ఇవన్నీ ఎక్కువయ్యాయి. సో ఈ విధంగా ప్రమోట్ చేయడం ఎక్కువైంది. అది anna ramababu గారికి నచ్చలా. మాగుంట రాఘవరెడ్డి గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యే వరకు ఆయన నెలకు 2-3 సార్లు గిద్దలూరు వెళ్ళేవాడు, గిద్దలూరులో మీటింగులు పెట్టేవాడు. సో ఇది anna ramababu గారికి నచ్చల. అదే సమయంలో కోవిడ్ టైంలో కూడా వాళ్ళ కాలేజీలో అది వాడుకున్నారు. దాన్ని కొంత కోవిడ్ టైంలో చూడండి కొన్ని వాడారు కదా పేషెంట్స్కి ఇవ్వడానికి, ఆ టైంలో వాడుకున్నారు. దానికి సంబంధించి కాలేజీలు బిల్డింగ్లు అవి నాశనం అయ్యాయి, డోర్లు అవి పోయాయి, గవర్నమెంట్ నుంచి బిల్లులు రాలేదని ఆయన అసంతృప్తిగా ఉన్నాడు. సో గతంలో ఆయన చేసిన పనులకి బిల్లులు రాలేదు, కొన్ని పనులు బిల్లులు రాలేదు. ఇలా అంటే ఒకవైపు బిల్లులు రాలేదని అసంతృప్తి, మరోవైపు నాయకుల నుంచి సహకారం లేదు, మరోవైపు కార్యకర్తలేమో ఏ వర్గానికి ఆ వర్గం కులానికి కులానికి విడిపోయారు, మరోవైపు అగ్రనేతలు చూస్తే తన సొంత సామాజిక వర్గం వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా తనను బాధించి గత కొంతకాలంగా ఆయన సైలెంట్గా ఉంటున్నాడు. సో ఇప్పుడు అక్కడ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు పైనుంచి లాబీయింగ్, ఇక్కడ అన్నా రాంబాబు గారికి సీట్ వద్దు, ఎవరికైనా మా వాళ్ళకే ఇవ్వండి. అక్కడ ఓన్లీ గిద్దలూరే కాదు ఈ సమస్య, కనిగిరిలో కూడా ఇదే సమస్య. కనిగిరిలో కూడా ఎమ్మెల్యే గారు బుర్రా మధుసూదన్ యాదవ్, అక్కడ కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మాకు టికెట్ ఇవ్వాలి, ఇది మా సీట్ అనే పట్టుకున్నారు. దర్శిలో కూడా అదే సమస్య. పశ్చిమ ప్రకాశంలో ఉన్న నియోజకవర్గాలన్నింటిలో ఎర్రగొండపాలెం రిజర్వ్డ్ కాబట్టి వదిలేశారు అంతే, లేకపోతే అక్కడ కూడా రెడ్డి సామాజిక వర్గం పెత్తనం ఉండేది. సో పశ్చిమ ప్రకాశం మొత్తం ఇదే సమస్య. సో దాంతో అన్నా రాంబాబు గారు హర్ట్ అయ్యి మ్యాక్సిమం వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ కుమారుడికి కృష్ణ చైతన్య టికెట్ ఇప్పించాలని ప్రయత్నించినప్పటికీ అంత సానుకూల సంకేతాలు లేకపోవడంతో, తనకు కూడా టికెట్ ఇస్తారా లేదా అనే సందేహం ఉండడంతో పార్టీ తనను టికెట్ రిజెక్ట్ చేసేక ముందే తనే నేను పోటీ చేయడు అని చెప్తే కొంచెం గౌరవప్రదంగా ఉంటుంది కాబట్టి ఆయన ముందుగానే ప్రెస్ మీట్ పెట్టి నేను పోటీ చేయను, నాకు ఇష్టం లేదని చెప్పేశారు. యాక్చువల్లీ పార్టీ కూడా అతని విషయంలో అంత పాజిటివ్గా లేరు. ఆ నియోజకవర్గాన్ని రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, రెడ్డీస్కి కానీ బీసీలకు కానీ ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నారు. సో అది జరిగింది. ఇక మాగుంటకే ఆయనకి వచ్చిన గ్యాప్స్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ అబ్బాయిని ప్రమోట్ చేయడానికి అక్కడ సామాజిక వర్గాన్ని వాడుకున్నారు. ఆ సామాజిక వర్గం ఇతని మీద, ఎమ్మెల్యే మీద యాంటీ ప్రచారం మొదలుపెట్టింది. సోషల్ మీడియాలో పనిగొట్టుకొని వైసీపీ వాళ్ళే అన్నా రాంబాబు గారి మీద వ్యతిరేక ప్రచారం మొదలుపెట్టారు. ఒకవైపు మాగుంట గారి వర్గం, మరోవైపు ఐబీ రెడ్డి గారి వర్గం, ఇంకోవైపు ఇతర రెడ్డి సామాజిక వర్గం, మరోవైపు అశోక్ రెడ్డి గారి బ్యాచ్. సో దీని అంతటినీ తట్టుకోలేక, పార్టీ నుంచి సరైన సహకారం లేక, పార్టీ పెద్దల నుంచి సరైన ఇన్వాల్వ్మెంట్ లేక, ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించక, సమన్వయం చేయక, గ్రూపులను పెంచి పెద్ద చేయడంతో చివరికి ఆయన ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. సో దీనిలో కొన్ని అంతర్గత అంశాలు కూడా ఉన్నాయి, కొన్ని ఫైనాన్షియల్ అంశాలు ఉన్నాయి, కొన్ని వర్క్స్కి సంబంధించిన లావాదేవీలు ఉన్నాయి, కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా రాజకీయంగా అంతర్గత అంశాలు బయటకు చెప్పదగినవి కాదు. సో ఇన్ని కారణాలు ఉన్నాయి ఆయన అలా మాట్లాడడానికి. పర్టికులర్గా ఒక సామాజిక వర్గం తనను టార్గెట్ చేసిందనే మాట అయితే వాస్తవం. సో సొల్యూషన్ ఏంటి? ఆయన నిజంగా రాజకీయాల నుంచి తప్పుకుంటారా? అలా తప్పుకునే టైప్ కాదు. అవసరమైతే వాళ్ళ అబ్బాయినైనా పోటీలోకి దించే టైపు. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ ఆ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఆర్యవైశ్య సామాజిక వర్గం నుంచి నాయకులు ఎవరు లేరు. గతంలో సిద్ధారాఘవరావు గారు ఉండేవాళ్ళు, బలమైన నాయకుడు ఆ సామాజిక వర్గం నుంచి. ఇప్పుడు టీడీపీలో అటువంటి బలమైన నాయకుడు లేడు. సో అందుకనే ఆ అవసరం కోసం అతన్ని టీడీపీలోకి తీసుకున్నా తీసుకోవచ్చు. మేబీ అతను వస్తాడని నేను చెప్పను, అతను టీడీపీలోకి వెళ్తాడా లేదన్నది అనవసరం. కానీ టీడీపీ ఆ ప్రయత్నాలు చేసినా చేయవచ్చు, ఆ ఛాన్స్ అయితే ఉంది. Thank you.